Have to take it. Okay, ఐదో పాయింట్ ఏంటిదంటే, ఇప్పటికే మీరు చెప్తున్నారు, if I take action I will be blessed. God bless you, God bless you. ఐదో పాయింట్ ఏంటిదంటే, we will not understand. దేవుడు చెప్పిన మాట చూడండి, నేను చేయుచున్నది ఇప్పుడు మీకు అర్థం కాదు కానీ మీకు తర్వాత అర్థం అవుతుంది. పేతురుతో చెప్తాడు చూడండి, నేను చేయుచున్నది, యోహాను సువార్త పదమూడో అధ్యాయము ఏడో వచనంలో ఉంటది. ఏంటిదంటే, యేసు అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీ ఇక మీదట తెలుసుకుందువు. నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు. ఎంతమంది ఇది చెప్పగలుగుతారండి? నా జీవితంలో ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు, నా జీవితంలో ఏమవుతుందో అర్థం కావట్లేదు. You know, in our sorrow, in our depression, లేకపోతే మన చుట్టూన్న పోరాటాలు, మన జీవితంలో ఈ ఫినాన్షియల్ స్ట్రగుల్స్, ఈ ఆర్థిక సమస్యలు, లేకపోతే దేవుడు మిమ్మల్ని ఒక విషయంలో విధేయత చూపించమన్నాడు. ఒబేమి ఒబేమి అని అంటున్నాడు. మిమ్మల్ని ఎంతగా బాధ పెట్టినా నన్ను నమ్ము, నువ్వు ఓర్చుకో అంటున్నాడు. లేకపోతే నా నామములో నువ్వు ఈ కానుకను, లేకపోతే whatever it is, it could be your talent, it could be your money, it could be whatever it is, ఇది విత్తు, త్యాగపూర్వకంగా విత్తు, నీకున్నదంతా ఇవ్వు చూడు అంటున్నాడేమో దేవుడు. అట్లా అవుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది ఇచ్చేంత వరకు బాగుంటదండి కదా, ఇచ్చేంత వరకు మనకు త్యాగపూర్వకంగా ఇచ్చేంత వరకు బాగుంటది. కానీ రేపు డబ్బులు ఎలాగా, రేపు తిండి ఎలాగా, రేపు ఎలాగా నేను రెంట్ కట్టాలి, ఇవన్నీ ఆలోచనలు వస్తుంటాయి. Because it is true, we're living in this body and we have to face the struggles. ఎన్నో విషయాల్లో మనకి కుదరనిది దేవుడు చేయమంటున్నాడు, మనకు అవ్వంది దేవుడు చేయమంటున్నాడు. ఏంటి ప్రభు ఇది అని ప్రశ్న వచ్చింది. Why Lord, what is this Lord, what have you asked me to do? ఎందుకు తగ్గించుకోవాలి ప్రభువా నన్ను ఇంత బాధ పెడుతుంటే, ఎందుకు ఓర్చుకోవాలి ప్రభువా నన్ను ఇంతగా వేధిస్తుంటే అని ప్రశ్నలు వచ్చినాయా? దేవుడు అంటున్నాడు మీ అందరితోటి, ఒకవేళ మీరు ఆ క్లిష్ట పరిస్థితులు ఉన్నట్లయితే, అన్ అన్సర్టన్ సిచ్యువేషన్, అర్థం కాని పరిస్థితులు ఉన్నట్లయితే దేవుడు మీతోటి సూటిగా మాట్లాడుతున్నాడు. నేను ఇప్పుడు చేసినది మీకు అర్థం అవ్వదు, కానీ మీకు తర్వాత అర్థం అవుతుంది. నమ్మిన వారు ఉంటే ఆమేనని చెప్పండి. This is God talking to you. If God is still asking you to go on, press on, don't give up, don't lose hope, ఇంకా వదిలిపెట్టకు, ఇంకా సహించుకో, ఇంకా ఓర్చుకో, ఇంకా ఇవ్వు, లేకపోతే ఇంకా ప్రేమను చూపించు, అంతలోకే నువ్వు వదిలిపెట్టకు, నిలకడగా ఉండు అని ఈ మాటలు చెప్తున్నప్పుడు మనందరికీ బాధల్లో, వేదనలో, లేకపోతే కష్ట పరిస్థితులు వచ్చే ప్రశ్న, నాకు అవ్వట్లేదు ప్రభా, నాకు అవ్వట్లేదు, నువ్వు ఎందుకు చెప్తున్నావు కూడా నాకు అర్థం కావట్లేదు అన్న పరిస్థితిలో ఉన్నట్లయితే God is saying, I know what I'm doing. నేనేం చేస్తున్నాను నేను ఎరిగి ఉన్నాను. నేను చేసేది నీకు ఇప్పుడు అర్థం కావట్లేదు, కానీ తర్వాత నీకు అర్థం అవుతుంది, అప్పుడు నువ్వు మహిమపరుస్తావు. ఎంతమంది చెప్పగలుగుతారు మీ జీవితాల్లో ఒకప్పుడు దేవుడు ఇచ్చేయమన్నది, ఒకప్పుడు వదిలిమే? చాలా మందిని దేవుడు రిలేషన్షిప్స్ లో నా వ్యక్తుల్ని వదిలిపెట్టమన్నాడు, కొన్ని ఫ్రెండ్షిప్స్ కట్ చేయమన్నాడు, లేకపోతే కొంతమందితో సంబంధం పెట్టుకోవద్దన్నాడు, లేకపోతే కొంతమందితో పెట్టుకోమన్నాడు. అర్థం కాదు మనకి. అయ్యో ఏం ప్రభా అట్లా అంటున్నావు, నేను ఎంత ప్రేమించాను, ఎంతగా ఇచ్చాను, you know how close he is to me or she is to me, you know what it is. లేకపోతే ఆ వ్యక్తి నాకు ఎంత ద్రోహం చేస్తాడు, ఆ వ్యక్తితోటి నన్ను మాట్లాడమంటున్నావు అంటే గాడ్ is again saying, నీకు ఇప్పుడు ఈ ప్రెసెంట్ టైంలో నేను ఫ్యూచర్ లో చేయబ చేయబోయేది నీకు కనపడదు, కానీ నువ్వు నన్ను నమ్ము.
ఒకసారి అలాగవుతుంది వేడిని వేడిని.
I'm asking you, can you trust God? Can you trust? దేవుడు అంటున్నాడు ఇది చెయ్యి అని అంటే can you trust God? నమ్ముతాను ప్రభా, నీ కోసం చేస్తాను. It's really moves my heart.